M NEWS కి స్వాగతం. కపిలేశ్వరపురం మండలం కేదర్లంక గ్రామ పంచాయతీ కార్యాలయంలో సర్పంచ్ వీధి వెంకటరెడ్డి బాబు అధ్యక్షతన గ్రామ సభ నిర్వహించారు. ఈ గ్రామ సభలో ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ఘన విజయం సాధించిన టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వానికి అభినందనలు తెలిపారు. అనంతరం ప్రభుత్వ ఆదేశాల మేరకు A P C M Chandrababu Naidu, deputy C M Pawan Kalyan చిత్రపటాల్ని పంచాయతీ సమావేశ మందిరంలో సర్పంచ్ వీధి వెంకటరెడ్డి చేతుల మీదుగా ఆవిష్కరించారు. అనంతరం జరిగిన సభలో గ్రామంలో పేరుకుపోయిన సమస్యలను MANDAPETA ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు దృష్టికి తీసుకువెళ్లి గ్రామంలో ఉన్న సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని సర్పంచ్ తెలిపారు. గత వైసీపీ పాలనలో నిధులు లేక గ్రామాలు అభివృద్ధికి నోచుకోలేదని సర్పంచ్ ఆవేదన వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వంలో పార్టీ రహితంగా గ్రామ అభివృద్ధికి టీడీపీ, జనసేన నాయకులు తోడ్పాటు అందించాలని సర్పంచ్ వెంకటరెడ్డి కోరారు. ఈ సమావేశంలో ఎంపీటీసీ ఎర్రంశెట్టి నాగేశ్వరరావు, రంకిరెడ్డి వెంకటేశ్వరరావు, పొలిశెట్టి గణేష్, ఉప సర్పంచ్ ఎర్రంశెట్టి సత్యనారాయణమూర్తి, వీధి గంగాధరం, కోనల వెంకన్నబాబు, సాదరవి, వీధి ప్రసాద్, అంగన్వాడీ కార్యకర్తలు, ఆశా కార్యకర్తలు, ఏఎన్ఎంలు, సచివాలయం సిబ్బంది, డ్వాక్రా యానిమేటర్లు, గ్రామస్తులు పాల్గొన్నారు.
అందరూ సహకరించి మన గ్రామాన్ని అన్ని విధాల ప్రగతి పథంలో ముందుకు నడిపిస్తారని ముందుగా ఇక్కడికి వచ్చేసినటువంటి అందరినీ కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ ఐదు సంవత్సరాల్లో మేము మన జగన్మోహన్ రెడ్డి గారు అధికారం అందరూ చూశారు. గ్రామ సభ ఎప్పుడు పెట్టినా పది మంది కూడా వచ్చేవారు కాదు. అది ఎందుకు ఏంటనేది మాకు చాలా ఆశ్చర్యం కింద ఉండేది. ప్రతి గ్రామ సభకైనా పది మంది ఎవరు జనం వచ్చేవారు కాదు. దాన్ని ఒకసారి అందరికీ గుర్తు చేస్తున్నాను. ఎందుకంటే మీరు అందరికీ తెలుసు, మనం ఏం చేసినా సరే మన గ్రామ అభివృద్ధి గురించి పాటుపడాలి. ఎలక్షన్ అనేది ఏంటంటే మనకి రాజకీయం అనేది ఎలక్షన్ అయ్యే వరకు రాజకీయం చేసుకోవాలని నేను ఆశిస్తున్నాను. ఎందుకంటే పంచాయతీ సర్పంచ్గా అందరూ కలిసిమెలిసి ఉండాలనే ఉద్దేశం నాకు ఫస్ట్ నుంచి ఉంటుంది. రాజకీయం అనేది ఏంటంటే ఎలక్షన్ నాలుగు రోజులు రాజకీయం వదిలేది, ఎలక్షన్ ఏంటంటే ప్రజలందరూ కలిసి నాయకులందరూ మన ఊరు డెవలప్మెంట్ గురించి పాటుపడతారని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే మన జగన్మోహన్ రెడ్డి గారు నేను ఫస్ట్ నుంచి ఏ మీటింగ్లో కూడా చెప్తున్నాను, గ్రామం డెవలప్మెంట్కి ఆయన ఎప్పుడు మనకి సహకరించలేదు. మరి ఆయన ఉద్దేశం ఏంటో తెలియదు నాకు. పంచాయతీ మొత్తం మనకి డెవలప్మెంట్ లేకుండా చేస్తారు ఆయన. పంచాయతీ నిధులు మన ప్రజలే చూసేవారు. ఇప్పుడు ఇప్పుడు పంచాయతీకి ఇప్పుడు గ్రామ డెవలప్మెంట్ అనేది ఉండాలంటే పంచాయతీ అభివృద్ధిలో ఉండాలి. పంచాయతీ నిధులు పుస్తకంగా ఉంటే మన గ్రామ అన్ని విధాలుగా అభివృద్ధి చేయడానికి మనకి అన్ని విధాలా బాగుంటుంది. కానీ ఆయన ఏంటి ఎంచేపు ప్రజల ప్రజలని బటన్ నొక్కేసి మన కేదర్లంక వీధి వాళ్ళకి ప్రజలకి ఇరవై మూడు కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. లాభం ఏంటి? ఇరవై మూడు కోట్లు ఇచ్చిన ఫలితం లేకుండా పోయింది. ఇవాళ మనం ఒక రోడ్డు కానీ ఒక ట్రైన్ కానీ రెండు లక్షలు ఏమీ చేయలేకపోయింది. దాని గురించి నేను ప్రతి మీటింగ్లోనే చెప్పేవాడిని. నాయకులు అంటూ ఉండేవారు, సర్పంచ్ ఏంటి నువ్వు ఇలా మాట్లాడకూడదని.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.